Sangareddy జిల్లా సిర్గాపూర్లో వాహనాల తనిఖీ నిర్వహించి మద్యంతాగి వాహనం నడుపుతున్న నలుగురిపై కేసు నమోదు చేయడం జరిగిందని ఎస్ఐ వెంకటరెడ్డి తెలిపారు. సిర్గాపూర్ మండలంలో ఎవరైనా మద్యంతాగి వాహనాలు నడిపించినా, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించి పేకాట ఆడినా అందించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మైనర్ పిల్లలకు వాహనాలు నడిపేందుకు ఇవ్వరాదని, ఒకవేళ ఇచ్చినా తల్లిదండ్రులపై చర్యలు తీసుకుంటామని అన్నారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!